ఓం తతశ్చావిరభూత్ సాక్షాత్ క్షీరమా భగవత్పరా రంజయంతి దిశః కాన్యా విద్యుత్సౌదామినీ యథా. ఓం తతోభిషిశిచుర్దేవీం శ్రియం పద్మాకరాం సతీం దిగ్గజాః పూర్ణకలశైః సూక్తవాకైర్ద్విజేరితైః. దేవదానవులు క్షీరాబ్ధిమథనము చేయు సమయమున విష్ణుదేవుని యందు పారమ్యము కల లక్ష్మీదేవి పాలకడలి నుండి చీకటి రాత్రి యందు మెరుపు తీగవలే తన కాంతిచే దిక్కులను ప్రకాశింపజేయుచు ఆవిర్భవించినది. అప్పుడు దేవతలు ఋషులు ఆమెను బంగారు సింహాసనమున కూర్చుండజేసి మంత్రపూత పవిత్రోదకములచే అభిషేకమును చేసి ఆ సమయమున నాలుగు దిగ్గజములు బంగారు కలశములతో నిండిన మంత్రపూత జలముతో అభిషేకించిన ఆమె గజలక్ష్మిగా ఖ్యాతి వహించి మహావిష్ణువును వరించి భక్తులను అనుగ్రహించినది.